Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా పాలకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్లో శుభ్రం చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల వరకు వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోకి మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు ఒక కప్పు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, ఒక చిటికెడు ధనియాల పొడి, కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరకు ఒక 2 కప్పుల వరకు తీసుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 4 లేదా 5 విజిల్లు వచ్చే వరకు విజిల్ పెట్టి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా చింతపండు నానబెట్టి పక్కకు పెట్టుకుందాం. ప్రెషర్ వెళ్ళాక మూత తీసి చూస్తే చూసారా ఎంత మెత్తగా పప్పు ఆకుకూర అంతా మొత్తం బాగా మెత్తగా ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని పక్కకు తీసేద్దాం. ఓకే, మనం నానబెట్టి పక్కకు పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలిపేసి వాటర్ని అంతా పక్కకు తీసుకొని మెత్తగా ఎనిపి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం తిరబాత కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనకి తిరబాతకు సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. 4 లేదా 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కచాపచగా దంచుకున్న 7 లేదా 8 రెమ్మలు వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి చిట్లనిద్దాం. ఇప్పుడు ఇందులోకే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసి 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పప్పులోకి వేసి కలిపేస్తే మనకు పాలకూర పప్పు రెడీ. పాలకూర పప్పులోకి మనం ఎప్పుడు టమోటా యాడ్ చేసుకోకూడదు. పాలకూర పప్పు టమోటా కలిపి మనం 3 కూర చేసుకోకూడదు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.